గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను గోంగూర చట్నీ చేస్తున్నా. చూడండి, గోంగూర చట్నీ కావాల్సిన పదార్థాలు ఇవన్నీ చూపెట్టి దగ్గర. ఫస్ట్ మనం ఏం చేయాలంటే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు చిటికెడు, తర్వాత ఎల్లిపాయ వేసుకోవాలి. ఒక రెండు రెండు మూడు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇట్లానే చేస్తా. రోటి పచ్చడి బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఒక మూడు ఒక మూడు నాలుగు చాలు సరిపోతాయి. తర్వాత ఇది బాగా మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి. మీరేం చేసి కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో, ఇంకా చెప్పండి. నాకైతే fifty thousand fifty thousand subscribers అయ్యారు, చాలా సంతోషం. ఇట్లానే ఇంకా సపోర్ట్ చేయండి నన్ను. అందరూ లైవ్కి రండి, బ్యాడ్గా కామెంట్లు పెట్టకండి, సపోర్ట్ చేయండి. ఇట్లనే ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి నన్ను. కొంతమంది బ్యాడ్ కామెంట్లు పెడుతుర్రు, బ్యాడ్ కామెంట్ వల్ల కొంచెం ఇబ్బందులు ఇబ్బందులు వస్తున్నాయి, అది గమనించండి కొంచెం. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
స్టార్ట్.
ఇది బాగా మెత్తగా అయినాక ఇప్పుడు ఈ గోంగూర వేసి ఇది ఇది బాగా మిక్స్ చేసి బాగా మెత్తగా నూరాలి. మీరు కూడా ఇట్లనే చేస్తారా రోటి పచ్చడి? చాలా టేస్టీగా ఉంటుంది, ఇట్లనే చేయండి మీరు కూడా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది మాకైతే. వేడి వేడి అన్నం వేసుకొని ఈ చట్నీ వేసుకొని తినాలి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని బాగా మిక్సీగా మెత్తగా దంచాలి. కొంచెం దగ్గరకు వచ్చి చూపెట్టు.
ఓకేనా? చట్నీ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.